హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ స్టోరీకి 150 పైన లైక్స్ ఇస్తారు అని ఆశిస్తున్నాను. ఇక మనం రెండు గుండెల చప్పుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అభి తనకే చైర్మన్ పదవి కావాలి అన్నాడు కదా, ఆ తర్వాత ఏం జరిగింది అనేది తెలుసు. కానీ నా భార్యకు నన్ను కాదు అని ఆ పోస్టు ఇవ్వటం నాకు నచ్చలేదు అని మొండిగా వాదిస్తూ ఉంటాడు అభి. వాళ్ళ మాటలకు ప్రమోద్ ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటాడు. అలా భరత్ అభి ఇద్దరి వాదన జరుగుతూనే ఉంటుంది. అక్కడ చుట్టుపక్కల ఎవరూ లేకపోవటంతో ఆ విషయం ఎవ్వరికీ తెలియలేదు. ప్రమోద్ వాళ్ళ గొడవను చూసి తట్టుకోలేక చెవులు రెండు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, ఆపండ్రా మీ గొడవ అని సీరియస్గా అన్నారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు ఇష్టం లేకపోతే లేనట్లే ఉండండి, ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారు? అభి, వెన్నెల చైర్మన్గా ఉండటం నీకు ఇష్టం లేదు, నువ్వు చైర్మన్ కావాలి అంతే కదా అని అభి వైపు తిరిగి అడిగారు. అవును నాన్న, ఉంటే మన కంపెనీకి నేనే చైర్మన్గా ఉండాలి, మరొకరు ఆ చైర్మన్ కుర్చీలో కూర్చోవటానికి నేను ఒప్పుకోను, నాకు ఇష్టం లేదు అని నడు మీద రెండు చేతులు పెట్టుకొని సీరియస్గా అన్నాడు. భరత్, నువ్వు ఇప్పుడు మన కంపెనీలో ఎండీగా ఉండను అంటున్నావు, రిజైన్ చేసేస్తాను అంటున్నావు, అంతేనా అని భరత్ వైపు తిరిగి అడిగారు ప్రమోద్. అది మామయ్య అని తడబడుతూ ఉంటాడు. కానీ క్లారిటీగా ఒక విషయం చెప్పడు, అవును కాదు అని. ఏంట్రా తడబడుతున్నావు, చెప్పు. ఎండీగా ఉండటం నాకు ఇష్టం లేదు, అంతేకాకుండా ఈ అభి కింద ఎండీగా ఉండటం నాకు అస్సలే ఇష్టం లేదు అని చెప్పు అని ఒక్క మాటతో కరాఖండిగా చెప్పేశాయి. లేదంటే నా సీఈఓ పోస్టు నీకు ఇస్తాను, నేను చైర్మన్గా ఉంటాను అని సింపుల్గా అన్నాడు. రే ఏం మాట్లాడుతున్నావురా, నాకు హయ్యర్ పొజిషన్ ఇవ్వలేదు అని నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అంటున్నాను అనుకుంటున్నావా? అటువంటిది ఏమీ లేదు, నాకు అసలు అటువంటి ఆలోచన ఎప్పటికీ రాదు. నువ్వు హయ్యర్ పొజిషన్లో ఉంటే ఏంటి, నేను ఉంటే ఏంటి, మనిద్దరం ఒకటి కాదా అని అభితో అంటూనే, అటువంటిది ఏమీ లేదు మామయ్య, నేను ఎండీగానే ఉంటాను. ఇక్కడ ఎండీగా ఉండటం వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నాకు వేరే చోట ఎక్కడా జాబ్ రాలేదు. నేను ఇక్కడ కంపెనీ మానేయటానికి అలా మీతో అబద్ధం చెప్పాను, అప్పుడు మీరు నమ్ముతారు అని అంతే. నేను ఇక్కడే ఉంటాను, అది కూడా ఎండీగానే ఉంటాను అని చెప్పటంతో అభి కన్నింగ్గా మనసులో నవ్వుకున్నాడు, బయటకు నవ్వు రాకుండా. భరత్ ఆ మాట చెప్పటంతో ప్రమోద్ ఊపిరి పీల్చుకుంటాడు. సరే మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి పక్కకు వచ్చేస్తాడు.
ఇప్పుడు వెన్నెలను ఎలా సముదాయించాలో ప్రమోద్కి తెలియటం లేదు. అందరి ముందు చైర్మన్గా ఆమె వద్దు అంటున్న అనౌన్స్ చేశాడు. ఇప్పుడు అభి ఇలా గోల చేస్తున్నాడు. వెన్నెలను ఇప్పుడు నేను చైర్మన్ నుంచి తీసేస్తున్నాను అంటే అందరికీ నేను ఏమని సమాధానం చెప్పాలి? అభి ఏమో ఇలా మాట్లాడుతున్నాడు అని అర్థం కాని ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి ఏం చెయ్యాలో అర్థం కాక తికమక పడుతూ ఉన్నారు. వెన్నెల ఒప్పుకుంటుందా? ఖచ్చితంగా నా బాధను అర్థం చేసుకుని ఒప్పుకుంటుంది. కానీ అందరి ముందు నా తల కొట్టేసినట్లు అవుతుంది కదా. ఉన్నట్టుండి అభి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? వాడి బాధను కాదు అనలేక ఇలా అంటున్నాను అని తనలో తానే మాట్లాడుకుంటూ వస్తున్నప్పుడు రాజీ చూసి ఏమైందండి అని అడగ్గా జరిగింది చెప్పాడు ప్రమోద్. వెన్నెల ఖచ్చితంగా ఒప్పుకుంటుంది, కానీ మన కొడుకు ఇలా మాట్లాడతాడు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని బాధగా అన్నది రాజీ. సరే పద, ఏం చేస్తాం, వాడికి ఇష్టం లేదు. ఇప్పుడు వాడి మాట కాదు అంటే కంపెనీలో కాకుండా వాడి జీవితంలో కూడా ఏదో ఒక గొడవ జరుగుతుంది. తెలిసి తెలిసి మనం వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టిన వాళ్ళం అవుతున్నాం అని మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. వెన్నెల దగ్గరకు వచ్చి ఆమెను పక్కకు పిలిచారు. వాళ్ళ ఫేస్లో కనిపిస్తున్న బాధ, కంగారు గమనించి, ఏమైంది మామయ్య, మీరేంటి ఇలా ఉన్నారు? ప్రాబ్లం ఏమీ లేదు కదా అని కంగారుగా అడిగింది తను కూడా. అది ఒక చిన్న ప్రాబ్లం అమ్మా, నువ్వే సాల్వ్ చేయాలి. మమ్మల్ని తప్పుగా అనుకోకూడదు. నిన్ను ఇలా అడుగుతున్నందుకు చాలా ఇబ్బందిగా కష్టంగానే ఉంది, కానీ అడగక తప్పటం లేదు. అలా జరగలేదు అనుకున్నది ఇప్పుడు దానిని మార్చాల్సి వస్తుంది అని తప్పు చేసిన వాడిలా సంజాయిషీగా మాట్లాడుతూ ఉన్నారు ప్రమోద్. అయ్యో మామయ్య, మీరు ఎప్పుడూ తప్పు చెయ్యరు, అసలు ఏం జరిగిందో నాకు చెప్పండి అని ప్రమోద్ చేతుల్లో తన చేతిని వేస్తుంది నమ్మకంగా. నేను మీకు హామీ ఇస్తున్నాను, మీరు చెప్పిన మాట వింటాను అన్నట్లుగా. అది అమ్మా, ఈ చైర్మన్ పదవి నీకు ఇస్తున్నట్లుగా అందరి ముందు అనౌన్స్ చేశాను. నువ్వు ఆ పేపర్స్ మీద సైన్ కూడా చేసేసావు. కానీ ఇప్పుడు నిన్ను చైర్మన్గా ఉంచటం కుదరటం లేదు అని తలదించుకుని చెబుతారు బాధగా. తను చేసిన తప్పును మొదటిసారి ఎలా చెప్పాలో అర్థం కాక. మొదటిసారి ఆయన తీసుకున్న మాటను, అందరికీ ఇచ్చిన మాటను తప్పుతున్నట్లుగా అనిపించింది. తన కొడుకు ఇలా మాట్లాడతాడు అని అస్సలు ఊహించలేదు. కొడుకుని రిక్వెస్ట్ చెయ్యాలి అనిపించినా ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే కుటుంబ కలహాలు మొదలవుతాయి అని అనుకొని అభి అడిగినట్లుగా చెయ్యాలి అనుకున్నారు ఆయన. ఆమె నవ్వుతూ, హో మామయ్య, ఇది చెప్పటానికా ఇంత కంగారు పడుతున్నారు? మీరు నార్మల్గా అడిగినా నేను వద్దని చెప్తాను కదా, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా చైర్మన్ అంటే బరువు బాధ్యతలు చాలా ఉంటాయి, అవి నేను ఎలా మోయాలా అని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీరు ఇలా చెబితే నా గుండె మీద ఉన్న భారం దిగినట్లుగా ఉంది. ఇక బరువు బాధ్యతలు తప్పించుకున్నట్లు కూడా ఉంటుంది. చాలా రిలీఫ్గా ప్రశాంతంగా నాకు ఎటువంటి బాధ లేనట్లుగా చెప్పింది వెన్నెల. నిజంగా నీకు ఎటువంటి బాధ లేదు కదా అని రాజీ అడిగితే, అత్తయ్య నేను నిజమే చెప్తున్నాను, నా ఫేస్లో మీకు ఏదైనా బాధ కనిపిస్తుందా అని అడగటంతో ఆమె ఫేస్ వైపు ఇద్దరూ కూడా చూస్తారు. ఆమె నవ్వుతూ మనస్ఫూర్తిగా చెబుతుంది అని అర్థమైపోయింది. చాలా thanks అమ్మా, నువ్వు ఒప్పుకుంటావో లేదో అని కంగారు పడ్డాను. మీ మాటకు నేను ఎప్పుడు కాదంటాను మామయ్య. నేను ఆ పొజిషన్ కావాలి, ఈ పొజిషన్ కావాలి అని నేను ఎప్పుడూ అడగలేదు. మీరు ఇచ్చారు, అభి కూడా ఒప్పుకున్నాడు అని నేను యాక్సెప్ట్ చేశాను అంతే. ఇంకా మన కంపెనీలో రిసెప్షనిస్ట్గానే ఉండిపోతాను. ఎందుకంటే నాకు అలానే హ్యాపీగా ఉంటుంది, అందరితో కలిసి ఆఫీస్లో ఉండటానికి, అందరితో ఎంజాయ్ చేస్తూ ఉండటానికి. చైర్మన్ పదవిలో ఉంటే ఆ ఎంజాయ్మెంట్ ఉండదు కదా అని చిరునవ్వుతో అన్నది. ఆమె తల మీద చేతులు వేసి, అభి చైర్మన్గా ఉంటాను అని గోల చేస్తున్నాడు, అందుకే ఇప్పుడు నేను ఇలా మాట్లాడాల్సి వచ్చింది అని ఉన్న విషయాన్ని చెప్పారు ప్రమోద్. వెన్నెల అర్థం కాక, ఏం మాట్లాడుతున్నారు మామయ్య, అభి చైర్మన్గా ఉంటాను అనటం ఏంటి, మీరు ఎక్కడో పొరపాటు పడుతున్నారు అని ఆమెను చైర్మన్గా ఒప్పుకోవటానికి ఆమె చేతిని పట్టుకొని కళ్ళతోనే తన అంగీకారం తెలిపినప్పుడు మనస్ఫూర్తిగా చెప్పినట్లుగా ఆమెకు కనిపించింది. తనకు ఎటువంటి బాధ లేదు, తన భార్య తనకంటే హై పొజిషన్కి వస్తున్నందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్లుగా అభి చెప్పాడు, ఫీల్ అయ్యాడు అలానే అని ఆమెకు కనిపించటంతో, అసలు ఏం జరిగింది మామయ్య, అభి మిమ్మల్ని అడగటం ఏంటి, నాకెందుకో అనుమానంగా ఉంది, మీరు ఎక్కడో పొరపాటు పడుతున్నారు. అభి అడిగాడు అంటున్నారు కదా, దాని ముందు వెనక అసలు ఏం జరిగిందో నాకు క్లారిటీగా చెప్పండి అనటంతో జరిగింది మొత్తం కూడా వివరంగా చెప్పారు ప్రమోద్. వెన్నెల, మీరు నిజమే చెప్తున్నారు కదా మామయ్య అని మరొకసారి కన్ఫర్మేషన్ కోసం అడిగింది. నీ దగ్గర అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటమ్మా, అక్కడ జరిగిందే ఉన్నది ఉన్నట్లుగా నీకు చెప్తున్నాను అని ప్రమోద్ గారు ఇబ్బందిగా అన్నారు. వెన్నెల చిన్నగా నవ్వటం మొదలుపెట్టి గట్టిగా నవ్వుతూ, అయ్యో మామయ్య, ఆ మాటలు విని మీరు బాధపడుతూ ఇక్కడ వరకు వచ్చారా? మీరు అభి మాటలు నమ్మి మోసపోయారు. కాదు కాదు, అభి మాటలు నిజం అనుకొని అభిని బాధ పెడుతున్నారు. మీకు అసలు విషయం ఏంటో నేను చూపిస్తాను పదండి, మీకు ఇప్పుడు సీన్ క్లారిటీగా తెలుస్తుంది. కాదు మీరే మీ కళ్ళతో చూడండి అంటూ అభి ఎక్కడున్నారో మీకు తెలుసు కదా అంటూ అభి దగ్గరకు తీసుకుని వెళ్తుంది. అలా ముగ్గురు దూరంగా ఉండి అభి భరత్ ఇద్దరినీ చూస్తూ ఉన్నారు. అక్కడ అభి భరత్ చేతిని పట్టుకొని, అరే నాకు చాలా ఏడుపు వస్తుందిరా ఈ వెన్నెల చైర్మన్ అయినందుకు అని చిన్న పిల్లాడిలా ఏడుపు రాగం అందుకుంటూ మాట్లాడుతుంటాడు. అది ప్రమోద్ రాజీ ఇద్దరూ విని వాళ్ళు ముందు చెప్పినట్లే మాట్లాడుతున్నారు కదా అని వెన్నెల వైపు చూస్తే, పూర్తిగా చూడండి మామయ్య అన్నట్లుగా కళ్ళతోనే సమాధానం చెప్పింది వాళ్ళకు వెన్నెల.
భరత్ అభి తల మీద గట్టిగా ఒక్కటి పీకి, ఏంట్రా ఇప్పటి వరకు ఒక రకంగా మాట్లాడి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని కోపంగా నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అనటంతో, ఆ వెన్నెల ఈ ఆఫీస్కి వచ్చిన కొత్తలో చాలా బిల్డప్ ఇచ్చానురా. తను రిసెప్షనిస్ట్గా ఉంది కదా, అప్పుడు నేను సీఈఓ, నువ్వేమైనా చైర్మన్వి అనుకుంటున్నావా ఈ కంపెనీకి అంటూ. ఇప్పుడు తను చైర్మన్ అయితే నన్ను అల్లాడిస్తుందిరా, ఏడిపిస్తుందిరా అని బాధపడుతూ చెబుతుంటాడు. అందుకే కదరా నువ్వు చైర్మన్గా ఉంటాను అని అంటున్నావు అని వెటకారంగా అన్నాడు భరత్. అభి మనసు భరత్కి తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా తనని ఒప్పించడానికి అభి అలా అన్నాడు అని తెలుసు. అందుకే అభి నోటితోనే నిజాన్ని బయటకు రప్పించాలి అని అలా మాట్లాడాడు భరత్. ఇప్పుడు అభి భరత్ తల మీద ఒక్కటి పీకి, నువ్వు ఎండీగా ఉండను వెళ్ళిపోతాను అంటే నేను ఈ మాట అన్నాను. అసలు నాకు ఆ చైర్మన్ పదవి మీద ఆశ లేదు. వెన్నెలా ఉంటుంది అంటే నాకు ఆనందమే. కానీ కానీ అని ఏడుపు మొహం పెట్టాడు. ఇంకా కానీ కానీ ఏంట్రా నీ గోల, చిన్న పిల్లవాడి కంటే కూడా దారుణంగా ఏడుస్తున్నావు కదరా. ఎవరైనా చూస్తే నేను నిన్ను ఏదైనా చేశాను అనుకుంటారు. ఆపరా బాబు నీ ఏడుపు అని తల కొట్టుకుంటూ చుట్టూ చూస్తూ అభి ఏడుపు ఆపటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు భరత్. నీకు గుర్తుందారా మనం కాలేజీలో ఉన్నప్పుడు తను మన జూనియర్, నేను తనని తన సీనియర్ అని ఎంత ఏడిపించానో, అలానే తను ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత కూడా నువ్వు చైర్మన్వా అని దానిని ఏడిపించానురా. ఇప్పుడు అదంతా నా మీద పగ తీర్చుకుంటుంది. జరగబోయేది నా కళ్ళ ముందు పిక్చర్ క్లారిటీగా కనిపిస్తుందిరా. అదంతా తలుచుకొని ఇదిగో ఇలా ఏడుస్తున్నాన్రా అని రాని కన్నీళ్ళను తుడుచుకుంటూ యాక్ట్ చేస్తున్నాడు. అందుకని నువ్వు వెన్నెలను చైర్మన్గా వద్దు అంటున్నావా అని తిరిగి తిరిగి అదే ప్రశ్న వేస్తూ అదే విధంగా మాట్లాడుతుంటాడు భరత్. నీకు ఇలా కాదురా అంటూ భరత్ని ఒంగోపెట్టి గుద్దుతూ, ఇప్పుడు నువ్వు ఎండీగా ఇక్కడే ఉంటాను అన్నావు కాబట్టి నిజం చెప్తున్నాను, నాకు సీఈఓ పోస్ట్ బెస్ట్, చైర్మన్ వద్దు, వెన్నెలకు ఇవ్వటమే నాకు నచ్చుతుంది. తను చైర్మన్ పోస్టుకి క్యాపబుల్. తను వచ్చిన ప్రాజెక్ట్స్ని హ్యాండిల్ చేసిన విధంగా బహుశా నేను కూడా చేయలేకపోవచ్చు. తను అంత పర్ఫెక్ట్గా చేస్తుంది వర్క్. కానీ అని రాగం అందుకుంటాడు అభి. మళ్ళీ ఏంట్రా నీ గోలా అని తల కొట్టుకుంటూ విసుగ్గా అన్నాడు భరత్. అలాగే తాను నన్ను బాగా టార్చర్ చేస్తుంది, నీకు తెలుసా ఆ వెన్నెల ఎంత ఏడిపిస్తుందో. అమ్మా నాన్న ముందు నన్ను బుక్ చేస్తున్న ప్రతి చిన్న విషయానికి నేను ఏమీ చెయ్యకపోయినా కూడా అన్నీ చేశాను అన్నట్లు చెబుతుంది. నేను వాళ్ళతో ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదురా. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు. నన్ను చిన్న పిల్లాడిని చేసి మరీ ఆడిస్తుందిరా. 3 సంవత్సరాల తర్వాత అది కనిపిస్తే నేను ఏడిపించాను కదా, దానికి 4 ఇంతలు పగ తీర్చుకుంటుందిరా నా మీద. ఇప్పటి వరకే నన్ను చిటికెన వేలు అంటూ తన చిటికెన వేలు చూపిస్తూ దీని మీద ఆడిస్తుందిరా, నా వల్ల కావటం లేదురా అని ఏడుపు రాగం ఆపకుండా చెప్పాడు. ఆ మాటలు వింటున్న వెన్నెల కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి రాజీ ప్రమోద్ వైపు చూసింది. తన మనసులో ఇప్పుడే ఈ అభి నా గురించి చెప్పాలా, అత్తయ్య మామయ్య ఇద్దరూ చూస్తున్నారు, అబ్బా నన్ను బాగా బుక్ చేశాడే వీళ్ళ ముందు, ఇంకొకసారి నేను ఏదైనా చెప్పినా కూడా వీళ్ళు నమ్మరే అని మనసులో అనుకుంది. రాజీ ప్రమోద్ ఇద్దరి నోటి మీద చేతులు వేసుకుని వెన్నెల వైపు చూస్తారు. అంటే ఇన్ని రోజులు తన కొడుకు తప్పేమీ లేదు, చేసేది అంతా కోడలే, నా కొడుకు అమాయకుడు అన్నమాట అన్న రియాక్షన్ వాళ్ళ ఫేస్లో క్లియర్గా కనిపించింది వెన్నెలకు. వాళ్ళని ఫేస్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది వెన్నెల. భరత్ ఎండీగా ఉంటాను అని చెప్పిన తర్వాత ప్రమోద్ అక్కడి నుంచి వెంటనే పక్కకు వచ్చేస్తారు. అలా కాకుండా ఒక 2 నిమిషాలు అక్కడే ఉండి ఉంటే పూర్తి క్లారిటీ వచ్చేది. కానీ తనే తప్పు చేశాను ఏమో అనే చిన్న గిల్ట్ ఫీలింగ్తో వెన్నెల దగ్గరకు రావటంతో వాళ్ళ మాటలు వినలేకపోయారు. పెళ్ళైన తర్వాత వెన్నెల అభి ఇద్దరి మధ్య జరిగిన కొన్ని సిల్లీ కన్వర్జేషన్స్, అలానే ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవటం, ప్రమోద్ రాజీ ముందు బుక్ కావటం ఇలా జరిగింది. అవన్నీ కూడా అభి చెబుతూ నన్ను ఏడిపిస్తుందిరా, ఇప్పుడు చైర్మన్ అయ్యింది, ఇంకా నన్ను ఏడిపిస్తుంది అని అభి చెబుతున్నప్పుడే రాజీ ప్రమోద్ ఇద్దరు గుర్రుగా వెన్నెల వైపు చూస్తుంటారు. వెన్నెల రాని నవ్వుని నవ్వుతూ హి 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 అని వెర్రిగా నవ్వుతూనే అది మామయ్య సారీ అని ఆమె రెండు చేతులతో రెండు చెవులు పట్టుకుని తలదించుకుని చెబితే వాళ్ళిద్దరూ ఆమె రియాక్షన్కి చిన్నగా నవ్వుతారు. వాళ్ళు నవ్వటంతో దించిన తలను పైకి ఎత్తుతూ ఒక కంటితో వాళ్ళ వైపు చూస్తుంది. వాళ్ళిద్దరూ ఆమెను దగ్గరకు తీసుకుని ఏడిపించు నా కొడుకుని, ఇంకా బాగా ఏడిపించు, ఒకవేళ నీకు ఏడిపించటానికి ఏమీ ఐడియాస్ రాకపోతే మా దగ్గరకు రా, ఇంకా మంచి మంచి ఐడియాస్ ఇస్తాం వాడిని ఏడిపించటానికి, మా ఇద్దరి ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది. ఈ ఒక్క 2 నిమిషాలు ఎంత కంగారు పడ్డానో తెలుసా, నిజంగా వాడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకొని అభి భరత్ని ఒప్పించటానికి వాడు ఇలా మాట్లాడాలా అని పళ్ళు నూరుతూ కోపంగా కొడుకు వైపు చూస్తూ అన్నారు ప్రమోద్. మామయ్య, మీరు మీ కొడుకు గురించి మీకు తెలియదా? అలా ఎలా అనుకున్నారు? భరత్ అన్నయ్య ఎక్కడ తనని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు ఏమో అనే భయంతో మాట్లాడి ఉంటాడు. అది మీరు అర్థం చేసుకోకుండా నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడటం మీరు చేసిన పొరపాటు, అంతేకాని మీరు ఆయన్ని అనటం కరెక్ట్ కాదు అని మూతి తిప్పుకుంటూ అన్నది. అబ్బో అని రియాక్షన్ ఇద్దరిలో ఒకేసారి వచ్చింది. ఆ మరుక్షణమే ఏం చేస్తాం, వాడు అంత రియాలిటీగా సీరియస్గా మాట్లాడటంతో నిజంగానే అలా ఫీల్ అవుతున్నాడేమో అనుకొని మొదటిసారి నేను తీసుకున్న నిర్ణయాన్ని తప్పుగా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది. ఎప్పుడు ఇలానే కొట్టుకుంటూ తిట్టుకుంటూ సంతోషంగా ఉండండి అని ప్రమోద్ అభి ముందుకు వచ్చి నిలబడ్డాడు.
ఇదండి ఇవాల్టి స్టోరీ. Next episode promo. తన కూతురిని చూసి జగన్మోహన్ నిర్ఘాంతపోయాడు. ఏం జరిగి ఉంటుందనుకుంటున్నారు? మాయాని చూసిన ఇంట్లో వాళ్ళందరి పరిస్థితి కూడా అలానే ఉంది. అలా చూసి బిగుసుకుపోయారు. ఇంకా ఉంది. Please subscribe, like, thank you.